చిత్తూరు నగరంలోని జ్యోతిరావు పూలే బీసీ భవన్లో జ్యోతి ప్రజ్వలన చేసి Deen Dayal Shravana Foundation, National Health Mission, R B S K, N P P C D, N C D ద్వారా వికలాంగులకు వినికిడి యంత్రాలను పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పలువురు హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ వికలాంగులకు వినికిడి యంత్రాల పంపిణీ చేశారు. యంత్రాల పంపిణీ కార్యక్రమం పంతొమ్మిది నుంచి ఇరవై ఆరు వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా వికలాంగుల కోసం ఎనిమిది క్యాంపులను నిర్వహిస్తున్నామని కలెక్టర్ తెలిపారు. ప్రతి ఒక్క వికలాంగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఉచితంగా పరికరాలను పొందాలని సూచించారు.
ఈ కార్యక్రమంలో సుమారుగా తొంభై ఎనిమిది పిల్లలకి ఒక ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల కోర్స్తో ఒక hearing aid free distribution Deen Dayal Sarvana foundation ద్వారా చేయడం జరిగింది. ఇది పూర్తిగా చూస్తే ఒక ఇరవై లక్షల వరకు సపోర్ట్. ఇది ఒక సిఎస్ఆర్ సపోర్ట్ ఒక ఫార్మా కంపెనీ ద్వారా చేయడం జరిగింది. ఈ సభలో తొంభై ఎనిమిది పిల్లలు వాళ్ళ తల్లిదండ్రి కార్యక్రమం వచ్చారు, వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో దీన్ దయాళ్ సర్వన ఫౌండేషన్ అటువంటి కార్యక్రమం చిత్తూరు జిల్లా కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వేరే జిల్లాలో చేస్తుంటారు. సో వాళ్ళ ఆమంత్రణతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మన జిల్లాలో కూడా చాలామంది వికలాంగులు, సీనియర్ సిటిజన్, పిల్లలు hearing aids, bicycle bicycle electrical cycle అటువంటి సపోర్ట్తో ఆఫీస్కి వస్తుంటారు. సో వాళ్ళ వాళ్ళకి అటువంటి సపోర్ట్ మన బాధ్యత. సో చిత్తూరు జిల్లాలో గత ఆరు నెలల ముందు కూడా అలిమ్కో కేంద్ర ప్రభుత్వం ఒక పిఎస్యు వాళ్ళ సహకారంతో గతంలో ఎనిమిది క్యాంప్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ క్యాంప్లో కూడా మూడు వేల ఆరు వందల మంది వచ్చారు. తర్వాత నాలుగు కోట్ల యాభై లక్షల వరకు సపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. స్వయంగా Union Minister for Social Welfare and Justice వాళ్ళు కూడా వచ్చారు. సో మళ్ళీ అటువంటి క్యాంప్స్ జరగాలి, చాలామంది నుంచి రిక్వెస్ట్ వచ్చింది. సో అలిమ్కో క్యాంప్స్ కూడా రేపటి నుంచి స్టార్ట్ చేయబోతున్నాము. ఇది ఎనిమిది రోజు క్యాంప్. రేపు మన చిత్తూరు కాన్స్టిట్యున్సీలో మున్సిపల్ కార్పొరేషన్ చిత్తూరు జ్యూరిస్డిక్షన్లో పీవీకేఎన్ కాలేజ్లో రేపు ఇది చేయడం జరుగుతుంది. సో ఈ స్కీమ్లో సీనియర్ సిటిజన్స్, వికలాంగ్ వాళ్ళు ఇక్కడ రావచ్చు. వాళ్ళకి హియరింగ్ ఎయిడ్స్తో పాటు ట్రైసైకిల్, వాకింగ్ స్టిక్, మిగతా ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఇది రేపు అసెస్మెంట్ చేయడం జరుగుతుంది. అసెస్మెంట్ తర్వాత కంపెనీ వాళ్ళు ప్రొడక్షన్ చేస్తారు.